నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రపంచమేధావి, విద్యాదికులు, జ్ఞానసంపన్నులు, సమసమాజ స్థాపనకై తన జీవితాన్నే అంకితం చేసినత్యాగాశీలి తనకెదురైన అవమానాలే అక్షర ఆయుధాలుగా మలిచి నిరంతరం అలుపెరుగని పోరాటం చేసి అనగారిన జీవితాల్లో వెలుగులు నింపిన మానవతావాది, మనువాదుల గుండెల్లో సింహస్వప్నమై నిలిచి అమానవీయ అనాలోచన సంకుచిత అసమానత వివక్షలో భాగమైన కులమనే కుళ్ళును హేయమైన ఆలోచనలను కూకటి వేళ్లతో పెక్కిలించి సర్వ మానవాళికి స్వేచ్ఛను సమానత్వాన్ని ప్రసాదించిన మానవతావాది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 135వ జన్మదిన సందర్భంగా వారికి ఇవే మా హృదయపూర్వక వినమ్ర ఘన నివాళులు అంటూ మార్కెట్ కమిటీ చైర్మన్ రజిత వెంకట్రామిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ స్మరించుకున్నారు. తర్వాత గవర్నమెంట్ దవాఖానాలు పండ్లు పంపిణీ చేశారు.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్ అంటే జై జై భీమ్ అన్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలని చెప్పండి. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. సరే, కూర్చో.
మీరు మాట్లాడండి, నేను మాట్లాడానా? ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి పురస్కరించుకొని మరి 134 సంవత్సరాలు అఖండ భారతదేశానికి మరి రాజ్యాంగ నిర్మాత మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సుదినం, మంచి రోజు, ఈరోజు పుట్టినరోజు. మరి భారతీయులకు అందరికీ కూడా పండుగ లాంటి రోజు ఈరోజు. మరి డాక్టర్ బాబాసాహెబ్ గారి యొక్క ఆశయాలు, మరి ఏదైతే ఆయన యొక్క నిర్మించినటువంటి రాజ్యాంగం భారతదేశంలో మరందరూ కూడా కులమతాలకు అతీతంగా మరందరికీ ఒక న్యాయమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ప్రదాత మన బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం వేడుకల్లో పాలుపంచుకోవడం అనేది మాకు కూడా పూర్వజన్మ సుకృతిగా భావిస్తూ, మరి మాతో పాటు ఇలా కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి మదన్ మోహన్ అన్న శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యుల యొక్క ఆదేశాల మేరకు మరి మార్కెట్ కమిటీ చైర్మన్ రజితా వెంకటరామిరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఘనంగా మరి అంబేద్కర్ యొక్క పూలమాలలు వేసి, అదేవిధంగా హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో రోగులను పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టుకోవడం జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఈ బాబాసాహెబ్ గారి యొక్క ఆశయాలు సాధించడానికి కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.